హిందువుల ధర్మాన్ని, మనోభావాల్ని సాక్షాత్తు కలియు కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగి తిరుపతి లడ్డూల్లో జంతువుల కొవ్వు ఉంది, జంతువుల కొవ్వు వాడి తిరుపతి లడ్డూలు తయారు చేశారు, అందులో గొడ్డు మాంసముకి సంబంధించిన నూనె, అదేవిధంగా పిగ్ ఫ్యాట్, చేప నూనె, ఇలా రకరకాలు ఎంత దారుణాతి దారుణమైన పదజాలం మాట్లాడి కొన్ని కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే కార్యక్రమము ఈ చంద్రబాబు నాయుడు గారు కేవలం ఏంట్రా అంటే రాజకీయ లబ్ధి కోసం. అంటే మేము ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాము, కింద నుంచి పైదాకా మేమే ఉన్నాము, మేము ఏం చెప్తే అది చెల్లుబాటు అవుతుంది అని ఒక రాజకీయ దురుద్దేశంతో ఆయన మాట్లాడిన మాటలు ఎంత దారుణమో చూడండి. ఇవాళ సిబిఐ ఛార్జ్షీట్ సుమారుగా నాలుగు వందల డెబ్బై పేజీలు అనుకుంటా నెల్లూరు కోర్టుకి సబ్మిట్ చేశారు. అందులో ఎన్డీడీబీ దగ్గర నుంచి వాళ్ళు శాంపిల్స్ పంపించి ఆ శాంపిల్స్ నుంచి వచ్చిన రిపోర్ట్లో ఏంటంటే అందులో క్లియర్గా ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు అని పేర్కొన్న సందర్భం. నేను ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మరి మీరు ఏ బేసిస్లో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి మీరు మాట్లాడిన సందర్భం ఏ బేసిస్లో అన్నారు? అప్పటికి మీరు మాట్లాడినప్పుడు పోయిన సంవత్సరం మీరు మాట్లాడినప్పుడు అప్పటికి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, కేసు పురోగతి అవ్వలేదు, ఏ రకంగా జరగకుండా నోటుకొచ్చిన మాట మాట్లాడేశారు. అది మాట్లాడి దాని కంటిన్యూషన్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్, వీళ్ళు ముగ్గురికి ముగ్గురు కూడా ఏ రకంగా మాట్లాడారో, ఎంత దారుణాతి దారుణమైన మాటలు మాట్లాడారని అంటే ఇవాళ అర్థమవుతోంది. నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీడీబీ రిపోర్ట్స్ రెండు ల్యాబ్స్ నుంచి వచ్చినాయి. ఆ రెండు ల్యాబ్స్ నుంచి వచ్చిన రిపోర్ట్స్లో ఏ రకమైన యానిమల్ ఫ్యాట్ యూజ్ చేయలేదని చెప్పి అందులో క్లియర్గా రిపోర్ట్ వస్తే దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు దాకా మీరు స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం లేదు. అదేవిధంగా ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చిన సందర్భం లేదు, లోకేష్ ఇచ్చిన సందర్భం లేదు. మీరు కేవలము ఆరు కోట్ల ఆంధ్రులకి మీరు ప్రతినిధి, ముఖ్యమంత్రి అయ్యారు. యావత్ భారతదేశంలో నాకు తెలిసి వంద కోట్లు పైమాటే హిందువులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది హిందువులు ఉన్నారు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతిన్నదండి. మీరు ఇష్టం వచ్చినట్టు పదజాలం మాట్లాడారు అంటే ఆరు కోట్ల మంది ప్రజలు కూడా ఎందుకు ఆమోదిస్తారు మీరు మాట్లాడే మాటలకి? ఇక్కడ మీకు ఏ ఆధారం బేస్ చేసుకుని యానిమల్ ఫ్యాట్ అనే పదం మాట్లాడారు? ఇవాళ సిబిఐ ఇచ్చిన రిపోర్ట్లో క్లియర్గా తేటతెల్లమైంది. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా తప్పు జరిగింది, నాకు వయసు పెరిగిపోయింది, ఆ వయసు పెరిగిపోయిన దాంట్లో నేను గమ్మున మాట తుల్లేను. ఎందుకంటే మొన్న ఎన్డీటీవీ దాంట్లో కూడా రాహుల్ కన్వాల్తో ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన అడిగితే ఇరవై లక్షల కోట్లు ఉద్యోగాలు ఇచ్చారని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్లు కాదు, ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు ఇచ్చారని చెప్తారు. అంటే మీరు వయసు పెరిగిపోయి మతి భ్రమించి మీరు నేషనల్ మీడియాతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఒక్కసారి ఇవన్నీ కూడా చూద్దాము, గతంలో ఏమేం జరిగింది, గతంలో శ్యామలరావు గారు ఏం మాట్లాడారు, చంద్రబాబు కొంచెం
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం
చంద్రబాబు నాయుడు గారి గురించి
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే
ఒక్కసారి చూడండి. సరే, కరెంట్ పోయింది, మాట్లాడము. ఒకసారి నా ఫోన్ ఇలాగే బాబు, నువ్వు ఫోన్ ఇలాగే నీకు చూపిస్తాను. అందులో కుట్ర, సరే ప్రెస్ మీట్ కుట్ర. ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారు
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది.
కనబడుతుందా? లేదా తిప్పాలనా?
నాసి రకమైన ఇంగ్రీడియంట్స్ కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
ఒక్కసారి చూడండి.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని,
ఇది ఈయన చెప్పింది పద్దెనిమిది తొమ్మిది అండి.
ఏది గీకు బదులు.
దానికి ముందరు శ్యామలరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి.
ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే టేస్ట్ అనేది మనకు తెలిసిందే, కానీ అరోమా అరోమా అనేది మనకి కరెక్ట్ ఉందా లేదా, క్వాలిటీ లేకపోతే మేము మీ మీద చర్యలు తీసుకుంటామని. సో అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు, ఒక్కొక్కరు మాట్లాడి చెప్పాము.
ఫోన్ చేయండి.
చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు. ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు.
ఇప్పుడు
అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి
ఇప్పుడు ఈయన ఏం చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారండి, ఈయన ఇరవై మూడు ఏడున రెండు వేల ఇరవై నాలుగులో ఈయన చెప్పిన అంశం ఏంటంటే అందులో అడల్ట్రేషన్ జరిగింది, వెజిటేబుల్ ఆయిల్ కలిసింది అని చెప్పేసి ఈయన చెప్పాడు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది తొమ్మిదిన యానిమల్ ఫ్యాట్ ఉందని ఆయన ప్రకటించాడు. దాని తర్వాత ఇదే శ్యామలరావు గారు ఈవో ఆయన చెప్పింది కూడా ఒకసారి వినండి.
Adulterated, adulterated ghee, four tankers have been kept aside, and then they were kept aside so that they can be used when the reports come, come clear. But the reports unfortunately didn't come clear, then we rejected, we sent away. And then we stopped from that supplier.
ఇప్పుడు ఈయన ఏం చెప్పాడండి, నాలుగు ట్యాంకర్లు రిపోర్ట్స్ రిజెక్ట్ అయినాయి కాబట్టి ఆ ట్యాంకర్లు వెనక్కి పంపించేశాము, దాన్ని వాడలేదని చెప్పారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇరవై రెండు తొమ్మిదిని ఏం చెప్పాడు ఒకసారి చూడండి.
నాలుగు ట్యాంకర్స్, అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు.
ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, నాలుగు ట్యాంకర్లు వచ్చేసే అవి వాడారని అంటున్నాడు. ఆయనేమో రిజెక్ట్ చేశారని అంటున్నాడు, ఈయనేమో వాడారని అంటున్నారు. అసలు ఏంటి కాంట్రడిక్షన్ ఏంటి అని అడుగుతా ఉన్నా. దీని తర్వాత చంద్రబాబు నాయుడు గారు సుపుత్రుడు నారా లోకేష్ ఏం మాట్లాడాడు ఒకసారి చూడండి.
నెయ్యిని ప్రత్యేకంగా ఎన్డీడీబీ ల్యాబ్ పంపిస్తే దాంట్లో చాలా స్పష్టంగా ఈ రోజు ఆధారాలు బయట పెట్టాం. పంది మాంసం ఉందని, అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని, ఫిష్ ఆయిల్ అంటే చేప నూనె ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్ లో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎవరో మాటలు చె- మాట చెప్తే ఆధారాలతో చెప్తారు.
ఇప్పుడు
అందుకే నేను చెప్పాను, ఈ రోజు ఆధారాలు మేము బయట పెట్టాం.
ఈయన ఏం చెప్తున్నాడు, పంది ఫ్యాట్ ఉంది, చేప నూనె ఉంది, బీఫ్ ఫ్యాట్ ఉంది అని చెప్పేసి ఈయన చెప్తా ఉన్నాడు. ఎన్డీడీబీ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి, సెట్ ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటి, సిబిఐ ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటండి, ఏ రకమైన జంతువులకు కలవలేదు అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. అసలు ఏంటిది, ఏంటి దుర్మార్గం ఏంటి, అసలు వీళ్ళకి ఎవరు రైట్ ఇచ్చారండి ఈ రకమైన మాటలు మాట్లాడేదానికి? అసలు హిందూ సమాజం ఏం చేస్తూ ఉంది, అసలు విశ్వ హిందూ పరిషత్ ఏం చేస్తూ ఉంది, ఆర్ఎస్ఎస్ ఏం చేస్తూ ఉన్నారు, బజరంగ్ దళ్ ఏం చేస్తూ ఉన్నారు? ఈ చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళ కొడుకుని, అదేవిధంగా ఈయన సనాతని హిందూ అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారిని ఏం చేయాలండి అని అడుగుతా ఉన్నా.
వీళ్ళని ఏం చేయాలని అడుగుతా ఉన్నా. వీళ్ళు ఎవరు ఇలా మాట్లాడడానికి? అసలు ఎవరు ఇచ్చారు ఈ హక్కు? ఈ రకంగా మాట్లాడితే ఇంకొకడు ఎవడైనా, ఇంకో మానవుడు ఎవరైనా ఈ రకంగా మాట్లాడితే కొట్టి చంపేస్తారు. ఇంకొకడు ఎవడైనా బయట ఇలా మాట్లాడితే, పబ్లిక్ స్టేట్మెంట్లు ఇస్తే అసలు మామూలుగా వ్యవహారం చేయరు. వాస్తవం. ఊరుకుంటారండి? మన తిరుపతి వెంకటేశ్వర స్వామిని గురించి కానీ, తిరుపతి లడ్డూ గురించి కానీ, అందులో పంది కొవ్వు వాడారు, చేప నూనె వాడారు లడ్డూల తయారీలో అని నిరాధారంగా ఆయన తీసుకొచ్చి పబ్లిక్ స్టేట్మెంట్లు ఇచ్చి వాళ్ళకున్న ఎల్లో మీడియా మీడియా సంస్థలు చర్చలు పెట్టి ఇష్టం వచ్చినట్టు హిందూ దేవుణ్ణి అపవిత్రం చేసే విధంగా వ్యవహరిస్తే ఇలాంటి వ్యక్తుల్ని మామూలుగా ఎవరైనా కామన్ ప్రజలు ఎవరైనా మాట్లాడితే ఊరుకుంటారండి? మరి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కొడుకు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఎవరైనా పైనుంచి ఏమైనా దిగొచ్చారా? వీళ్ళు ఏమన్నా ఎక్స్ ఎక్సెప్షనలా వీళ్ళు? అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు వీళ్ళు? వీళ్ళు ఎవరు మాట్లాడడానికి? ఎందుకు హిందూ సమాజం మాట్లాడట్లేదు? ఇంకా పైపెచ్చు చాలామందికి అపోహ ఏంటంటే, చాలామంది ఏమనుకుంటున్నారు అని అంటే, సరే ఇది వాడలేదు కదా, ఈ వెజిటేబుల్ ఆయిల్ కలిసినాయి కదా. నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్లో గీ సప్లై రేట్లు చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల పద్దెనిమిదిలో మన గీ సప్లై రేట్లు చూస్తే అండి మూడు వందల ఇరవై రూపాయలు, మూడు వందల నలభై నాలుగు రూపాయలు, మూడు వందల యాభై నాలుగు రూపాయలు కేజీ నెయ్యి వీళ్ళు టెండర్లు వేసిన సందర్భం. అందులో లీస్ట్ టెండర్ వేసిన వాడికి అప్పుడు M S Premier Agri Foods Private Limited రెండు వేల పద్దెనిమిదిలో జనవరిలో టెండరు మూడు వందల ఇరవై రూపాయలకి ఎల్ వన్ అతను మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చారు. ఎన్ని కేజీలు ఇచ్చారా అంటే ఇరవై మూడు లక్షల ముప్పై వేల కేజీలు రెండు వేల పద్దెనిమిది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, అప్పుడు మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చారు. దాని తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో నాలుగు వందల పది రూపాయలు, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు ఈ రకంగా కేజీలు టెండర్లు వేస్తే రివర్స్ టెండరింగ్లో మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఆ రేట్ల మీద కొనుగోలు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం. నేను అడుగుతా ఉన్నా, రేట్లు వ్యత్యాసం ఎక్కడ ఉంది అంటే మీరు తీసుకొచ్చి తక్కువ రేట్లకి అదే సేమ్ ఎవరైతే టెండర్స్ దక్కించుకున్న వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళు అప్పుడే ఉన్నారు. ఇంకొకటి ఇందులో ప్రధానమైన అక్యూజ్డ్ని జైన్స్ కొంతమంది, పమిల్ జైన్, విపుల్ జైన్ అని కొంతమంది జైన్స్ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, జైన్స్ కూడా అందులో అక్యూజ్డ్ కింద ఉన్నారు. వాళ్ళు మామూలుగా చీమకు కూడా హాని చేయరండి జైన్స్ అంటే, నాకు తెలిసి, ఎందుకంటే నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు. అందులో వాళ్ళని ఏ టూ ఏ త్రీ కిందన వాళ్ళని పెట్టారు. అసలు మామూలుగానే నాన్ వెజిటేరియన్ అంటేనే ఆమె దూరం పారిపోతారు. అలాంటిది వాళ్ళు అక్యూజ్డ్ కింద పెట్టి వాళ్ళు గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్ ఇవన్నీ ఏ రకంగా కలుపుతారని అడుగుతా ఉన్నా. కనీసం జ్ఞానం కూడా లేదు. వాళ్ళు మామూలు చీమకు కూడా హాని చేయరు. ఏదైనా దోమ ఉంటే దోమని నోటితో ఊదుతారు, దోమలను కూడా చంపరు. అలాంటి వాళ్ళని అక్యూజ్డ్ కింద పెట్టి ఇరికించే కార్యక్రమం చేసి అందులో చేప నూనె ఉంది, పంది నూనె ఉంది అని ఈ రకంగా అభాండాలు వేసి ఇరికిచ్చే కార్యక్రమం. నిజంగా తప్పు జరిగితే తప్పు జరిగిందని చెప్తాం. మరి ఈ రకంగా ఏ రకంగా మాట్లాడగలుగుతారని చెప్పేసి వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది కాకండి ఇంకొక అంశము, ఇదే పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఆయన మాట్లాడిన దాంట్లో కూడా
రామజన్మ
ఆయన మాట్లాడిన దాంట్లో కూడా ఇది చూడండి ఒకసారి.
రామజన్మ అయోధ్య రామ బొమ్మ రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు తిరుపతి లడ్లు వెళ్ళి, టీటీడీ లడ్లు వెళ్ళి ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది. ఈ రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది.
ఇప్పుడు ఈయన ఏం చెప్తా ఉన్నాడు, రామ మందిరానికి, అయోధ్య రామ మందిరానికి లక్ష లడ్డూలు పంపించారు, అందులో కూడా బీఫ్, చేప నూనె ఇవన్నీ కలిపి వాడారు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఎంత దారుణమో చూడండి. ఇక్కడేమో ఎన్డీడీబీ రిపోర్ట్స్లో లేవని చెప్తా ఉన్నాయి. సిట్ కోర్టుకి సమర్పించిన నివేదికలో యానిమల్ ఫ్యాట్ లేదు కాక లేదని చెప్తా ఉన్నాయి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇక్కడ వెంకటేశ్వర స్వామితో వదలకుండా అక్కడ ఉత్తర భారతంలో మోడీ గారు అయోధ్య మందిరాన్ని కడితే అక్కడ అయోధ్య మందిరంలో కూడా రాముల వారికి కూడా లక్ష లడ్డూలు, బీఫ్, పంది నూనె ఇవన్నీ కలిపి చేశారని మరి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. మరి ఈ వ్యక్తుల్ని ఏం చేయాలని అడుగుతా ఉన్నా. మరి ఇమీడియట్గా దీన్ని సుమోటోగా తీసుకుని high court high court involve అయ్యి ఎవరైనా సుమోటోగా తీసుకుని వీళ్ళ ముగ్గురు పైన కూడా కేసులు నమోదు చేయాలి కదా అని అడుగుతా ఉన్నా.
ఈ పాటికి నమోదు చేయాలి కదా. చంద్రబాబు నాయుడు గారి పైన ఎందుకు నమోదు చేయలేదని అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి పైన ఎందుకు నమోదు చేయలేదని అడుగుతా ఉన్నాం. నారా లోకేష్ పైన ఎందుకు కేసు నమోదు చేయలేదని అడుగుతా ఉన్నాం. మరి ఇంత అపవిత్రంగా, ఇంత దారుణంగా మరి మాట్లాడిన వ్యక్తుల్ని ఏం చేయాలని అడుగుతా ఉన్నా. ఇది తప్పు కాదండి, ఇది ఘోర అపచారం. నిజంగా గనక వీళ్ళకే గనక పశ్చాత్తాప పడితే, మేము మాట్లాడింది తప్పు అని పశ్చాత్తాప పడితే, వీళ్ళు ముగ్గురికి ముగ్గురు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని తిరుమల తిరుపతి దేవస్థానము ఏడు కొండలు ఎక్కి అక్కడ మెట్ల పైన ముక్కుకి నేలను రాసి, ముక్కును రాసి నేలపైన తప్పు జరిగింది అని చెప్పి క్షమాపణ కోరాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా క్షమాపణ కోరాలి. క్షమాపణ కోరితేనే దీనికి ప్రాయశ్చిత్తం జరుగుతుందని కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇంకొకటి కూడా చెప్పారు చూడండి.
To the so-called people who comment on us, the, for the so-called pseudo-secularists, then let me tell you,
ఈ పక్కనోటి తెలుసు కదండి, మాట్లాడదాం ఇతని గురించి కూడా.
I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I am an unapologetic.
ఇప్పుడు ఈయన చెప్తున్నాడు అన్అపాలజెటిక్ సనాతని హిందూ అని చెప్పారు. మరి ఈ రకంగా మీరు మాట్లాడిన మాటలు తప్పు కాదా పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతున్నాం. ఇప్పుడు సిబిఐ ఇచ్చింది రిపోర్టు ఎన్డీడీబీ దగ్గర నుంచి తీసుకుని, అందులో యానిమల్ ఫ్యాట్ లేదని చెప్తా ఉన్నారు. మరి మీరు అన్అపాలజెటిక్ సనాతని హిందూ ఏం చేస్తా ఉన్నాడని అడుగుతున్నా. ఇగో ఈ పక్కనోడు అందరికీ పరిచయం చేయక్కర్లా, ఇలాంటి వాడిని పక్కన పెట్టుకుని మరి దేవుడి గురించి మాట్లాడుతున్నారు ఈ స్థాయిలో. ఇది ఒకటే కాదండి, ఇంకొక అంశం కూడా మీకు చూపించాల్సింది ఏంటంటే, చాలా ఇంకొకటి వీళ్ళ హయాంలో ఇది చూడండి, అన్నవరము ప్రసాదం అమ్ముతా ఉన్నారు కౌంటర్ల దగ్గర. అక్కడ చూడండి ఎలకలు కనబడుతూ ఉంటాయి, ఎలకలు
స్టార్టింగ్.
ఇదిగోండి చూడండి, అన్నవరం ప్రసాదంలో ఎలకలు,
మన హిందూ మతం సంక్రాంతి పోవడానికి ఏ కారణాలన్నా.
ఇగో పైకి ఎలకలు వెళ్తూ ఉన్నాయి.
అంటే నేను అడుగుతా ఉన్నానండి, ఇప్పుడు వీళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నారు. ఎన్డీఏ గవర్నమెంట్లో ఉంటూ ఇన్ని అపచారాలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఇంకా కూడా బీజేపీ చెప్తా ఉంటారు కదా, హిందూ ధర్మ పరిరక్షకులని, ఛాంపియన్స్ ఆఫ్ హిందూస్ అని చెప్తారు కదా. ఇంకా తెలుగుదేశం పార్టీని దారుణాతి దారుణంగా దేవుళ్ళ పైన చేసిన వాళ్ళని, హిందూ ధర్మాన్ని అవహేళన చేసిన వాళ్ళని ఇంకా ఎన్డీఏ గవర్నమెంట్ ఎందుకు అంటే రాజకీయాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ సమాజాన్ని కూడా అడుగుతాం. మరి ఈ రకంగా ఇంత అవహేళన చేసి ఇంత దారుణంగా మాట్లాడిన వాళ్ళని ఎలా క్షమించాలని అడుగుతాం. ఇంకొంతమంది సోషల్ మీడియాలో వెనకేసుకొస్తున్నారు, అందులో నెయ్యి లేదు, వెజిటేబుల్ ఆయిల్స్ ఉన్నాయి అని కొంతమంది వెనకేసుకొస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, డైరెక్ట్గా యానిమల్ ఫ్యాట్ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడేమో యానిమల్ ఫ్యాట్ లేదు అని చెప్పేసి రిపోర్ట్స్ ఇస్తే వాళ్ళని చడామట నాలుగు వాయించక ఇంకా వెనకేసుకుని ఎందుకు వస్తున్నారని అడుగుతున్నాను. మనకు రోషం లేదా? మనకు పౌరుషాలు లేవా? ఈ రకంగా వీళ్ళు మాట్లాడిన వాళ్ళని ఇలా వదిలేద్దామా? మళ్ళీ పైపే చేంజ్ చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళు ప్రక్షాళనలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన దానికి ర్యాలీలు ఎలా చేస్తారండి వీళ్ళు? అంటే చంద్రబాబుని వ్యతిరేకిస్తూ నిరసిస్తూ ర్యాలీలు చేస్తున్నారు వీళ్ళు. మళ్ళీ దేవుళ్ళ గుళ్ళకి అక్కడక్కడ పాలాభిషేకాలు చేస్తున్నారు. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా తెలుగుదేశం వాళ్ళకి. అంటే వెంటనే ఎదురుదాడి, కౌంటర్ దాడి అనమాట. అంటే ఈ స్థాయిలో రాజకీయాలకి ఎంత నీచానికైనా దిగజారిపోతామనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంత రాజకీయానికి ఇంత నీచాతి నీచంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ జన్మలోనే ఎవరు ఊహించని విధంగా శిక్షిస్తారు. అది మటుకు మర్చిపోవద్దు. ముగ్గురికి ముగ్గురికి చెప్తా ఉన్నాం, వన్ టూ త్రీ ముగ్గురికి చెప్తా ఉన్నాం. ఐఏఎస్ ఆఫీసర్ కూడా చెప్తా ఉన్నాం, శ్యామలరావు గారికి కూడా. And he was forced and compelled.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి ఏకీభవించడానికి. ఫస్ట్ ఏమో అందులో వెజిటేబుల్ ఆయిల్స్ ఉన్నాయన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత ఈయన అవును కలిసినాయి అని చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు? మా గవర్నమెంట్లో కాదు కదా, వీళ్ళ గవర్నమెంట్లో నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. వేరే రూట్లో మళ్ళీ ఆ ట్యాంకర్స్ వేరే వైష్ణవి డైరీ ద్వారాగా వచ్చి మళ్ళీ తీసుకుని వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా వాడతారండి? వీళ్ళ గవర్నమెంటే కదా ఉన్నది, వీళ్ళ అధికారులే కదా ఉన్నారు. అంటే అపవిత్రం చేసిన వాళ్ళు ఎవరు? వీళ్ళు కాదా? ఇంత అన్యాయమా? ఇంత ఘోరమా? ఈ వ్యక్తుల్ని ఏం చేయాలని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా బేషరత్గా ముగ్గురు కూడా తిరుమల తిరుపతి ఏడుకొండలు ఎక్కండి, అక్కడ ఎక్కి బేషరత్గా క్షమాపణ చెప్పండి. ఇలా ప్రెస్ మీట్లో కూర్చోండి ముగ్గురును. మేమేదో పొరపాటున నోటి తుల్లేము, అందులో ఏ రకమైన జంతువుల కొవ్వు కలవలేదు, పొరపాటు జరిగింది అని చెప్పి మీరు ఇది ఒప్పుకుంటేనే మీకు దేవుడు క్షమిస్తాడు. లేని పక్షంలో ఇవాళ మేము చెప్తా ఉన్నాం, మేము ఇప్పుడే అక్కడ పిఠాపురం గుడికి వెళ్ళి వచ్చాం, అమ్మవారి గుడికి. చెప్తా ఉన్నా, దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని క్షమించడు. ఇది కూడా చెప్తా ఉన్నా. ముగ్గురికి ముగ్గురు కూడా తెలుసుకోండి, జరిగిన తప్పును ఒప్పుకోండి. డాక్టర్ గారు చెప్పండి.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, ఈరోజు రాజకీయాలు ఎంత దిగజారినాయో ఈరోజు మనం చూస్తున్నాం. కలియుగ ప్రతిష్ఠదేవైన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగి ఒక ముసలి జిత్తుల మారి నక్క, అతని కొడుకు, అతని దత్తపుత్రుడు కలిసి హిందూ సమాజాన్ని అవహేళన చేస్తూ అబద్ధాలు ప్రచారం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. భగవంతుడు క్షమించడు. ఇదివరకైతే యాక్షన్ ఇందాక భర్త గారు చెప్పినట్టు ఏదో లేట్ అయ్యేది, ఇప్పుడు ఫాస్ట్ కంప్యూటర్ యుగం, వెంటనే శిక్ష పడుద్ది వాళ్ళకి, త్వరలోనే అతి త్వరలోనే వాళ్ళకి భగవంతుడు వాళ్ళని శిక్షిస్తాడని చెప్పి నా నమ్మకం. ఎందుకంటే అపచారం జరిగిందని ఆధారాలు లేకుండా బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి, ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి స్థాయిలో ఉండి ఏదో జరిగిపోయిందని డైవర్షన్ చేసి వాళ్ళు గవర్నమెంట్లో వచ్చిన తర్వాత ఏ హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని వే తప్పుదోవ పట్టించడానికి ఇలాంటి అన్నీ కూడా ప్రచారం చేసి పబ్బం గడుపుకుంటున్న ఈ వ్యక్తుల్ని భగవంతుడు తప్పనిసరిగా శిక్షిస్తాడని చెప్పి నేను భావిస్తున్నాను.
మరి టాపిక్ డైవర్ట్ అవుతుంది కదా.
డైవర్ట్ అవుతుంది, అదే రేపు పెడితే బెటర్.
ఇంకో ఒక అంశం అయితే దా
ఉండండి అంటే గ్యాప్ వచ్చేస్తుంది, కట్ చేస్తారు అక్కడ లైవ్.
ఇప్పుడు ఒక అంశం అయితే క్లియర్గా చెప్తా ఉన్నానండి. ఇవాళ ఇందాక నేను చూపించాను కదా, పవన్ కళ్యాణ్ గారి పక్కన నుంచున్న అన్అపాలజెటిక్ సనాతని హిందూ అన్న వ్యక్తి ఆ పక్కన ఉన్నాడు కదా, అతని పేరు తెలుసు కదండి, పరిచయం అక్కర్లా, ఆన్ చేయి ఆన్ చేయి, పరిచయం అక్కర్లా. ఆ వ్యక్తి ఈ మధ్యకాలంలో ఎంత ఇదిగా పాపులర్ అయ్యి, అక్కర్లేదులేమ్మా, ఏ రకంగా పాపులర్ అయ్యాడో చూశారు కదా. అసలు ఈ వ్యక్తుల్ని ఇప్పుడు దాకా ఎందుకు సస్పెండ్ చేయలేదని అడుగుతున్నాను. రోజుకు ఒక వీడియో వస్తూ ఉంది, మరి రోజుకు ఒక వీడియో వచ్చినప్పుడు కూడా ఎందుకు సస్పెండ్ చేయట్లేదని అడుగుతున్నా. అలా కమిటీ వేయడం ఏంటండి? ఏంది కమిటీ డైరెక్ట్గా ఓపెన్గా తెలుస్తూ ఉంటే అంటే వీళ్ళు కొమ్ము కాసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదే ఏ ఆహా రోజుకో వీడియో వస్తుంది, ఎదురుగుండా ఇంకొకటి ఎవడో కనబడుతున్నాడో వాళ్ళ అదే పార్టీకి సంబంధించి. అసలు ఎందుకు ఇంకా ప్రజలు అసలు నిజంగా ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వస్తే చంద్రబాబు